ఈరోజు రచయిత మలిదేశ తెలంగాణ ఉద్యమకారుడు మరి కొంపెల్ వెంకటగౌడు గారి సంతాప సభ సర్దార్ సర్వైపాపన్న సినిమా హీరో జహీంద్ గౌడ్ సారథ్యం లోపల ఇలా అన్ని గౌడ సంఘాలు బీసీ సంఘాలు బహుజన సేతలందరూ అందరూ కూడా తనకు ఘనమైన వాళ్ళ అర్పించడానికి అర్పించడం జరుగుతూ ఉంది ముఖ్యంగా నిన్న ఉదయం నాలుగు గంటల సుమారుకు తనకు హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి కూడా మాకు తెలియడం జరిగింది అంతలోనే తను చనిపోయ చనిపోయారన్న వార్త కూడా మాకు తెలిసి కూడా మేము విషాదంలో ఉండడం జరిగింది ముఖ్యంగా తను చనిపోతూ కూడా తన శరీరం కూడా ఇలా వైద్య విద్యను చదివే విద్యార్థులకు ఉపయోగపడదని చెప్పి కూడా తన యొక్క శరీరాన్ని కూడా గాంధీ హాస్పిటల్ కూడా దానం చేసినటువంటి గొప్ప వ్యక్తి కొంపల్లి వెంకటగౌర్ గారు ఎందుకంటే వాస్తవంగా కూడా మరి నీళ్ళ కోస అట్లాగే ఒడవని ముచ్చట అట్లాగే సర్దార్ సర్వైపావన్న చరిత్ర ఇలా ఎన్నో రచనలు కూడా తన నుండి జాలువార్నయ్యాయి మరి తన రచనలు చదివినట్టు మాలాంటి వాళ్ళం కూడా ఈ రోజు మరి తెలంగాణ ఉద్యమంలో కానివ్వండి అట్లాగే సర్వైపా ఆలోచనలతో వాళ్ళ మేము ఒక స్ఫూర్తితోని ఇలా బీసీ సంఘాలు కానివ్వండి గౌడ సంఘాలు కానివ్వండి కూడా మేము అందరం కూడా ఇలా ఉద్యమ స్ఫూర్తితో ముందు పోతున్నాం అంటే ముఖ్యంగా మరి ఒక రకంగా చెప్పాలంటే కూడా కొంపల్లి వెంకటగౌడు రచనలే అని చెప్పి సందర్భం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభ అధ్యక్షులకు ధన్యవాదాలు చెప్తా ఉన్నారు